హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు మా ఆడపడుచు ఇల్లు నేను hometour చేయాలనుకుంటున్నాను. Hyderabadలో మా ఆడపడుచు hometour, own flat అండి. సో hometour చూసేద్దాం పదండి. సో ఫస్ట్ ఎంట్రన్స్లో చక్కగా మొక్కలైతే పెట్టేసుకున్నారు. వావ్, ఇక్కడే ఈ లుక్కే అదిరిపోతుంది, అసలు మామూలుగా లేదనమాట. సూపర్. లోపల చూద్దాం. ఠంఠడా. సో ఇదే సోఫా సెట్, ఇదే హాల్. చూపించు. మా ఆడపడుచు అత్తయ్య గారు, మామయ్య గారు. సో ఈయన మా మామయ్య గారు, మా మామయ్య అంటే మా ఆడపడుచు వాళ్ళ ఫాదర్, మా మామయ్య. సో యాక్చువల్లీ ఇక్కడ టీవీ వస్తుంది. సో ఇక్కడైతే టీవీ వస్తుంది, ఇంకా పెట్టలేదు, పెడతారు. కబోర్డ్ అయితే ఇట్లా వచ్చింది.
షూరాక్.
ఇక్కడ పిల్లల చెట్లు అవన్నీ ఇలా పెట్టేసుకుంటారు.
అయ్య బాబోయ్.
బొమ్మలు అన్నీ ఉన్నాయి. విండో అయితే వెంటిలేషన్ అయితే అదిరిపోతుందండి, మామూలుగా లేదు. సో ఫ్యాన్స్ అవసరం లేదనమాట, అంత గాలి వస్తుంది, చాలా బాగుంది. ఉదయాన్నే తెల్లవారు లెగ్గానే పావురాలు అయితే ఎన్ని వస్తున్నాయో. ఉదయం వీడియో చేద్దాం అనుకున్నాను కానీ పిల్లలు ఎవరు లెగలేదు. సో అందుకే వీడియో చేయడం అయితే అవ్వలేదు. మా ఆడపడుచు బాబు దారా, మా మేనల్లుడు హాయ్ చెప్పు. అయ్యలా కాదు మామూలు హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్.
హాయ్.
సో వెంటిలేషన్ అయితే అదిరిపోద్ది. సో ఇదొక రూము. సో ఇదొక రూము. ఇది విన్నీ, దీని మీద కూర్చో.
హాయ్.
విన్నీ ఓపెన్, దీని మీద కూర్చో.
ఏం చేస్తుంది?
ఇది ఓపెన్ చేసి చూపి. సో మేము 2 ఇయర్స్ బిఫోర్ వచ్చినప్పుడు ఇది చాలా కొత్తగా ఉండేది, కానీ పిల్లలు మామూలుగా ఉండదు కదా. సో ఈ కుర్చీ ఇంకెలా చేసి పడేసారు దీన్ని. నేను కూడా కూర్చుంటలే.
అయ్యి
సో సూపర్గా రిలాక్స్ అయిపోవచ్చు అనమాట ఈ చైరు. వావ్. సో ఇంకా చూద్దాం.
మమ్మీ వస్తుంది.
అండ్
ఇలా క్లోజ్.
ఉయ్యాల మస్తు టైం పాస్ అవుతుంది. ఈ పిల్లల కోసం కన్వీనియన్స్గా ఉండడం కోసం ఈ ఉయ్యాల అనేది హాల్లోనే పెట్టారు.
బండి చూపి.
సో సూపర్గా ఉంటుంది. ఇది ట్రై చేయి. సో
కీ
బైక్ ట్రై చేయి, ట్రై చేయి, తీసే.
కీ ఏది? కీ.
నేను ఎక్కడ? టర్న్ చేయి, టర్న్ చేయి. ఓకే, ఇట్రా. వస్తున్నా.
మమ్మీ
సో ఇది ఒక రూము.
రూమ్
ప్రజెంట్ మేము ఈ రూమ్లో ఉంటున్నాం. ఇవి కబోర్డ్స్ ఇవన్నీ. సో పర్సనల్ పర్సనల్ థింగ్స్ ఉంటాయి కనుక నేను కబోర్డ్స్ అయితే చూపించాలనుకోవట్లేదు. సో ఇది మా కిచెన్ రూమ్, సూపర్గా ఉంది. ఇది అన్నయ్య సాఫ్ట్వేర్ కదా, సో అన్నయ్య ఇది ఇక్కడ సెట్టింగ్ ఉంటుంది అనమాట ఈ చైర్లో. ఇది అన్నయ్య. ప్రజెంట్ అయితే అన్నయ్య గారు ఇంట్లో లేరు, ఆఫీస్ పర్పస్ మీద బయటకైతే వెళ్ళారు. సో ఇది అన్నయ్య చైర్. ఇది కూడా సూపర్గా వెంటిలేషన్ వస్తుంది తీసుకుంటే. ఇది ఒక బాల్కనీ.
పద.
పావురాలు కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇది బట్టలు ఆరేసుకోవడానికి ఇది ఒక బాల్కనీ. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ కూర్చొని మార్నింగ్ మార్నింగ్ కాఫీ తాగితే ఉంది. మరి నేను మార్నింగ్ ఇక్కడ కూర్చొని కాఫీ అనేది తాగాను, సూపర్గా ఉంది ఫీలింగ్. ఇంకో రూమ్ చూద్దాం పదండి.
కామ్ కామ్ ఉండాలి, బిజీగా పడుతుంది.
సో ఇది డైనింగ్ టేబుల్.
మార్బుల్.
ఈ కవర్స్ అయితే అదిరిపోయినాయి. సెట్ అలా వచ్చింది. దీనికి ఇది కూడా వచ్చిందా సెట్?
దీని కింద మార్బుల్ ఉండేది.
సో 6 చైర్స్ అనమాట. ఫ్రిడ్జ్ టూర్ విడిగా చేస్తాను, ఫ్రిడ్జ్ టూర్ అనేది. సో అందాక బయట ఇలా చూసేయండి. షింక్ చాలా బాగుంది. ఇక్కడ
మార్బుల్ అంత మార్బుల్
వాక్యం కూడా అదిరిపోయింది. నీ ఆశీర్వాదం ఉంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక, ఆమేన్. ఇది ఒక రూము.
అయిపోయింది.
సో ఇక్కడ కబోర్డ్స్ ఉన్నాయి. సో ఇది పర్సనల్ థింగ్స్ కనుక నేను చూపించాలనుకోవట్లేదు.
ఇది ఎప్పుడు చల్లగానే ఉంటుంది.
ఇది అటాచ్డ్ బాత్రూమ్. సో ప్లే చేయడానికి కీస్ అనమాట, కీబోర్డు
ఆగు, వీళ్ళు బండి మా మీదే స్కూటర్ మాకు ఇచ్చేయండి, బండి ఏం అవసరం లేదు అన్నారు ముందు.
అండ్ గిటార్ కూడా.
అమ్ము దగ్గర ఉంది, అమ్ము అడగాలి.
అండ్
తీసుకో తీసుకో.
ఓకే, ఈ రూమ్ అయిపోయింది.
నేను పట్టేసాను, కనిపించు.
కనిపించావా? పర్వాలేదు. సో పదండి చూద్దాం ఇంకా.
అంటే నేను తీస్తాను, నేను తీస్తాను.
ఇప్పుడు కిచెన్ చూపిస్తాను. ఇది ఒక వాష్రూమ్,
డ్రమ్ము, గిన్నెలు,
కిచెన్.
చిన్నది.
రండి. సో ఇదంతా what board అంతా కిచెన్ ఐటమ్స్ ఉంటాయి మొత్తం.
కుండ కనబడుతుంది.
ఇలా ఉంది. బా, ఇది ఒక బాల్కనీ.
వీళ్ళిద్దరిని తీ, వాళ్ళిద్దరిని తీ.
ఎవరిని?
వాళ్ళిద్దరు
వాళ్ళ
తీసి తీసి. త్రిపుల్ రైడర్స్ పోనీ, రైడ్ చేయి. పద, పోనీ పోనీ.
Triple ride not allowed.
Double ride.
Okay. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి, మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను చార్మినార్ అయితే వెళ్ళానండి. ఆ చార్మినార్ విశేషాలు అన్నీ నేను పోస్ట్ చేయాలనుకుంటున్నాను. ఇలాగే నా వీడియోస్ అన్నీ ఆదరించేసేయండి. Thank you for watching అండి. Thank you so much.